వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నవంబర్ రెండున వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుడు పొగాకు నాగరాజు తెలిపారు. నల్గొండ పట్టణంలోని చారిత్రాత్మక స్థలమైన పానగల్లు శ్రీ ఛాయా సోమేశ్వరాలయం సమీపంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వనభోజన కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను శుక్రవారం సంఘం జిల్లా కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాగరాజు మాట్లాడుతూ, ఉరుకుల పరుగుల జీవితంలో ప్రజలకు ఆట విడుపుగా ఉండాలనే ఉద్దేశంతో ఒకరోజు ప్రకృతితో మమేకం కావాలనే భావనతో కార్తీక వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని చెప్పారు. వీరశైవ బంధుమిత్రులందరూ ఒకచోట సంతోషంగా గడుపుతూ దైవభక్తితో గడపాలనే భావనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని చెప్పారు. వీరశైవ సామాజిక వర్గం వారు అందరూ ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని లింగాయత్ల ఐక్యతను చాటి చెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం జిల్లా గౌరవ అధ్యక్షుడు ఇమ్మడి పరమేష్, ప్రధాన కార్యదర్శి ధర్మిశెట్టి కోటి, కోశాధికారి కర్నె వరప్రసాద్, ఉప్పు శేఖర్, మిరపమల్లయ్య, పత్తి వినయ్, వెంబడి లింగప్ప, ధర్మశెట్టి బుగ్గయ్య, జంజూరి చందు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. వీరశైవ లింగాయత్ లింగబలిజ బంధువులందరికీ శరణశరణార్థులు. తేదీ రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున నల్గొండ పట్టణంలోని శ్రీ ఛాయా సోమేశ్వర ఆలయం ప్రాంగణంలో వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజ కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున నల్గొండ పట్టణంలోని వీరశైవ లింగాయత్ బంధువులందరూ ఇట్టి కార్యక్రమంలో వనభోజన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఆ పరమశివు యొక్క పరమశివుని యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాను.
లింగాయత్ లింగబలిజ సంఘం నల్లగొండ గారి ఆధ్వర్యంలో కార్తీక వనభోజనాలను ఏర్పాటు చేయబడింది. ఛాయ సోమేశ్వరాలయం, పానగల్, నల్గొండ. ఉదయము ఎనిమిది గంటల నుంచి అభిషేకాలు, ఆ తదుపరి టిఫిన్, అల్పాహారము, ఆ తదుపరి గేమ్స్ కూడా ఆడిపించడం జరుగుతుంది. తర్వాత పెద్దలకు సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా అందరికీ భోజనాలు మూడు వందల మంది దాకా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నల్లగొండలో ఉన్న వీరశైవ లింగాయత్ లింగబలిజ మిత్రులు, బంధువులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయంత విజయవంతం చేస్తారని చెప్పి సంఘం తరఫున ఆశిస్తున్నాం.
జై గురు బసవలింగాయ నమః. ఉరుకుల పరుగుల జీవితానికి ఒకరోజు ఆట విడుపుగా కార్తీక మాసం, పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ప్రకృతిలోకి పయనం కార్తీక వనభోజనం జిల్లా వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం ఆధ్వర్యంలో పవిత్రమైన ప్రాచీనమైనటువంటి చారిత్రక ప్రదేశమైనటువంటి ఛాయా సోమేశ్వరాలయం సమీపంలో ఆదివారం రెండవ తేదీ నవంబర్ నాడు కార్తీక వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. బంధుమిత్రులందరూ, పరిసర ప్రాంత బంధుమిత్రులందరూ అధిక సంఖ్యలో కుటుంబ సమేతంగా విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా సంఘం తరపున మనవి చేస్తున్నాను.
బంధువులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంటి కుటుంబ సమేతంగా వచ్చి ఇలాంటి మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని ఇలాంటి కార్యక్రమాలకు మంచిగా మా తోడ్పడి ప్రతి దీన్ని అభివృద్ధి చెంది మంచి దీన్ని ఒక ఉపయోగించుకొని దీని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. ఈ హడావుడి లైఫ్లో ఒక ఆడవాళ్ళకు కానీ, పిల్లలు కానీ, పెద్ద మంది కానీ మంచి మాట మంచి నలుగురు కలిసి ముచ్చట పెట్టుకొని మంచి భోజనాలు చేసి సాయంత్రం యొక్క మనం పరమశివుని అభిషేకాలు చేయించుకొని మంచిగా ఆలోచనతోని ఒక ప్రకృతి సిద్ధంగా మంచి జీవనం గడపాలని కోరుకుంటున్నాము. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఉపయోగించుకోవడానికి లింగాయత్ పెద్దలందరూ కూడా మనకు సహాయం చేసినారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకున్నాము. కాబట్టి మిగతా బంధువులందరూ కూడా ఇలాంటి అవకాశాన్ని వాడుకొని ప్రతి ఒక్కరూ హాజరవుతారని కోరుకుంటున్నాము.